Hi friends, welcome to my channel. Ananda, Preethi, Saranya వీళ్ళ ముగ్గురు కూడా హాల్లో నుంచి కిందకి అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అనన్య వస్తుంది. వచ్చి ఒక్కసారి అటు చూడండి అని నవ్వుతూ అంటుంది. ఇక అక్కడ లీలావతి వాళ్ళ నాన్న ఫోటో పక్కన అనన్య ఫోటో పెట్టి పూజ చేస్తూ ఉంటుంది. చూసారా నేను ఎలా పూజలు చేపించుకుంటున్నానో, నేను ఇప్పుడు దేవతతో సమానం అని చాలా స్టైల్గా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఒక్కసారి ఇటు చూడు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్కడ లీలావతి భర్త వాళ్ళ అమ్మ ఫోటో పూజ చేస్తూ పక్కనే ప్రీతి ఫోటో కూడా పెడతాడు. అదేంటి మావయ్య గారు వాళ్ళ అమ్మ ఫోటో పక్కన ప్రీతి ఫోటో ఎందుకు పెట్టారు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి కూడా అక్కడికి వచ్చి ఏంటి ఆయన ప్రీతి ఫోటో అక్కడ ఎందుకు పెట్టారు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అక్క, రాత్ర బావగారికి కలలో వాళ్ళ అమ్మ కనిపించి నేను ప్రీతి కడుపున పుడతాను అని చెప్పిందంట అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా అనగానే ఒక్కసారిగా అనన్య, కాంచన, లీలావతి వీళ్ళ ముగ్గురు కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య అనన్య పక్కకంటా వెళ్ళి చెవిలో అనన్య ట్విస్ట్ ఎలా ఉంది, పోలే అదిరి పోలే అని అయితే నవ్వుతూ అంటూ ఉంటే ప్రీతి కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.